రంగారెడ్డి జిల్లా చెరువు మండలం ఇస్నాపూర్ చౌరాస్తాలో బీసీలకు నలబై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని కాంగ్రెస్ పార్టీ మెదక్ పార్లమెంటు అభ్యర్థి నీలం మధు ఆధ్వర్యంలో అరవై ఐదవ జాతీయ రహదారిపై రాస్తారోకో ధర్నా చేపట్టిన కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలంగాణ రాష్ట్రంలో అణగారిన వర్గాల బీసీల సంఖ్య ఎంత మాకు ఇస్తున్న రిజర్వేషన్లు శాతం ఎంత నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ కల్పించాలి జేఏసీ ఆధ్వర్యంలో చౌరాస్తాలోని దుకాణాలను మూసివేస్తూ బీసీ రిజర్వేషన్లను వెంటనే అమలు చేయాలని పిలుపునిచ్చారు దీని ఒక పట్టు మన ములం పట్టు లాగా పట్టుకొని దీని అందరినీ కూడా ముందుకు తీసుకెళ్తే సామాజిక వస్తుంది కాబట్టి కూర్చొని బీసీ నాయకులు అన్ని వర్గాలు మద్దతు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంపన్న వర్గాల బిడ్డలను మద్దతు తీసుకొని సంపూర్ణంగా ఇస్నాపూర్ చివరస్తలో ఈ తెలంగాణ పిలుపుల అన్ని వర్తక షాపులు కూడా స్వచ్ఛందంగా మేము ఎక్కువ కోరిక ఘోరంగా మేము మద్దతు ఉంటామని చెప్పి అందరూ మద్దతు తెలిపినందుకు కూడా వాళ్ళకు గుర్తు తెలుస్తున్నా మా నాయకులు అందరూ కూడా తెలుసే కాదు పిలిస్తే కాదు తెలిస్తే వస్తామని చెప్పి బీసీ సోదరులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి రోడ్డు మీద బైఠాయించి మాకులు మాకు కావాలని కోరుతున్నాం దీంట్లో కూడా ముఖ్యంగా పార్టీల పరంగా మేము కూడా కాంగ్రెస్ ఉన్నాం కాబట్టి కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితోటి బీసీలకు న్యాయం చేయాలని ముఖ్యమంత్రి ఫార్టీ టూ పర్సెంట్ బీసీ డిక్లరేషన్ చేసిరు బీటీ బీసీ డిక్లరేషన్లో కూడా రి మేము కులఘన చేసినాం కులఘనం చేసి ఇక్కడ అసెంబ్లీలో బిల్ పాస్ చేసి చట్టసభలకు పంపించినాం అక్కడ పెండింగ్ ఉండడం వల్ల హైకోర్టు నిర్ణయిస్తే మేము జీవో ఇచ్చి స్థానిక సంస్థలు కూడా ఫార్టీ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కూడా మా చిత్తశుద్ధిని తీసుకొని పోయినాము ఫార్టీ టూ దాని మీద దాని మీద కూడా కోర్టుకు వెళ్ళి కొందరు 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 ఉద్దేశపూర్వకంగా వాళ్ళని అడ్డపెట్టి కోట్లలో కూడా మా రిజర్వేషన్ అడ్డుపడుతురు మీరు అడ్డుపడదు అన్న ఎందుకంటే దండం పెట్టి చెప్తున్నాం మేము మీకు ఇచ్చే హక్కులను మేము కావాలని అడుగుతలేం మా హక్కులు మాకు కావాలి ఎందుకంటే మీరు చూస్తుండొచ్చు ఈ ప్రకృతి అయినా చూడవచ్చు ఆకాశమైన గాలి అయినా ఎట్లయితే ప్రపంచంలో అందరికీ సమానత్వం ఇస్తుందో ఈ వాటాలో దేశంలో ఉన్న వాటాలలో ఎస్సీలకు రావాల్సిన వాటా ఎస్సీలకు బీసీలకు రావాల్సిన వాట బీసీలకు ఈడబ్ల్యూఎస్సీలకు రావాల్సిన వాటా అందరికీ ఉన్నాయి అట్లనే ఆ వాటాల ప్రకారం కూడా మా వాటాలు మాకు రావాలి మీరు అందరు కూడా మీరందరూ కూడా అన్నదమ్మున్లాగా ఉండి మీరు మద్దతు ఇచ్చి మా బీసీలకు మీరు మద్దతుగా తెలిపాలని చెప్తున్నాం కోట్లలో పోయి మనల్ని మా హక్కులను కాలరాచొద్దని చెప్తున్నాం ఎందుకంటే ఈ తెలంగాణ పూర్తిగడ్డ మీకు తెలుసు ఉద్యమానికి పురిటి గట్ట ఇది ఒకటే ఉంది బీసీ ఉద్యమం ఆ బీసీ ఉద్యమం కూడా ముందుకు సాగుతుంది ఇది ఆరంభము ఈ ఆరంభంని గుర్తుంచుకొని కేంద్ర ప్రభుత్వం కూడా మీరు బీసీ బిల్లును నైన్త్ షెడ్యూల్లో పెట్టి మీరు ఇయ్యాలని కోరుకుంటాం ఇయ్యలేని పరిస్థితులు ఉంటే ఇట్లనే అందరం కలిసి జేఏసీగా ఏర్పాటు చేసి ఏర్పాటు చేసి ఆ రోజు గతంలో తెలంగాణ గురించి పెన్ డౌన్ గౌన్డౌన్ అదేవిధంగా రయస్త వరకులు ఎట్లా చేసినాము వంట ఎట్లా చేసినాము ఆమర నిరార దీక్షలు ఎట్లా చేసినాము అలాంటి ఆమర నిరార దీక్షలు అలాంటి మళ్ళీ కూడా రిపీట్ అవుతుంది బీసీలు బీసీలకు ఓర్ అడ్డు ఎందుకంటే మీరు అందరూ కూడా ఈరోజు చెప్పొచ్చు ఏదో టైం పాస్ చేస్తామని టైం పాస్ చేస్తే మేము కూడా గుర్తుంచుకోవటం మనసులో పెట్టుకుంటాం రేపు కాలం డిసైడ్ చేస్తే కాలంలో బీసీల